ఒక ట్వీట్ పరంగానో లేకపోతే మాటల యుద్ధము, మంచు మనోజ్ వాళ్ళ నాన్నగారి ఇంటి దగ్గరికి వెళ్ళి చర్చించడము, ఇలాంటివన్నీ మనం వీడియోస్లో చూస్తూనే ఉన్నాం కదా. అయితే ఇప్పుడు రీసెంట్గా శ్రీ షిరిడి సాయి హాస్టల్స్ నుంచి మంచు మనోజ్కి ఒక లెటర్ రాశారు. అయితే అది ఏంటి, ఎందుకని అలా రాయాల్సి వచ్చింది అనేది వివరాలు మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. హలో సార్, నమస్తే.
హలో, నమస్తే.
సార్. సో మంచుకి రైట్స్ లేవంటారా సార్? ఆ శ్రీ షిరిడి సాయి హాస్టల్స్ వాళ్ళు ఆ లెటర్ రాయడం వెనకాల ఉద్దేశం ఏంటంటారు?
అంటే మనోజ్కి హక్కు ఉందా లేదా అనేది వాళ్ళు మనోజ్ని అడ్రస్ చేస్తూ రాశారు. అంటే మీరు అనవసరంగా డిస్టర్బెన్స్ చేయకండి, ఇక్కడ చేయటం వలన ఈ విద్యా సంస్థలకు ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అని మేము భయపడుతున్నాం. ఈ విద్యా సంస్థల మీద ఆధారపడి మేమందరం ఇక్కడ హాస్టల్స్ నడుపుతున్నాం.
ఆల్రెడీ అక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయనే కదా సార్ ఆయన కూడా చెప్పేది.
అంటే వాళ్ళు రాసిన లెటర్లో వ్యవహారం నేను చెప్తున్నాను. హాస్టల్ వాళ్ళు మనోజ్కి చేసిన విజ్ఞప్తి, వాళ్ళు చేసిన విజ్ఞప్తి ఏంటంటే, అయ్యా మీరు ఇక్కడ గొడవ చేయకండి, గొడవ చేస్తే హాస్టల్స్ మూతపడిపోతాయి, మేము రోడ్డును పడతాం, కాబట్టి మీరు గొడవ ఆపేయండి, మా కోసం మీరు గొడవ ఆపేయండి అన్నట్టుగా వాళ్ళు ఒక లెటర్ రాశారు. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితోనూ సంతకాల సేకరణ జరిపి మరీ ఆ లెటర్ పంపించారు.
ఓకే.
ఆ లెటర్ అతనికి చేరిందో లేదో కానీ మీడియాకైతే చేరింది. అయితే దీంతో పాటు అక్కడ రంగంపేట సర్పంచ్ అనే పేరుతో ఒక బయట ఒకటి రిలీజ్ చేశారు. ఆయన విజ్ఞప్తి చేశాడు మంచు మనోజ్కే, బాబు నువ్వు గొడవలు చేయకు, దాని మీద ఆధారపడి చాలామంది బతుకుతున్నారు ఇక్కడ, దయచేసి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయొద్దు అని. అయితే మనోజ్ వాదన ఏమిటి, మొదటి నుంచి కూడా ఈ గొడవ మొదలవటానికి మంచు ఫ్యామిలీలో అన్నదమ్ముల మధ్య గొడవలు ఉన్నాయనేది ఎక్స్ప్లోర్ అయింది ఈ జల్పల్లి ఫామ్ హౌస్ దగ్గర.
అవును సార్.
ఈ గొడవ మొదలవటానికంటే ఒక నెల రోజుల ముందే అక్కడ మోహన్ బాబు యూనివర్సిటీ తాలూకా పేరెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కాలేజీలో చాలా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పారు. దీన్ని అందరూ మర్చిపోతున్నారు. ఈ గొడవల కంటే ముందే అక్కడ ఒక గొడవ ఉంది.
ఓకే.
పేరెంట్స్ అసోసియేషన్ వాళ్ళు మా పిల్లలకి ప్రాపర్గా లోపల ఫెసిలిటీస్ లేవు అని వాళ్ళు ఓపెన్గా మాట్లాడారు.
ఓకే.
అది పరిష్కారం అయిందా లేదా అనేది తెలియదు. మోహన్ బాబు యూనివర్సిటీలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి అని పేరెంట్స్ అసోసియేషన్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. మాట్లాడిన నెల రోజులకి ఈ గొడవ జరిగింది. ఏది? వాళ్ళ ఫ్యామిలీ గొడవ. ఈ ఫ్యామిలీ గొడవ జరిగిన తర్వాత ఇక్కడి నుంచి ఈ గొడవ, ఇది కేసులు పెట్టుకున్నారు, ఆయన మీడియా మీద దాడి చేశాడు మోహన్ బాబు గారు. ఈ వ్యవహారం అంతా అయిపోతున్న టైంలో మనోజ్ ఒక మాట అన్నాడు, ఇది ఆస్తి కోసం పోరాటం కాదు నాది, ఆత్మగౌరవ పోరాటం అన్నాడు.
ఈ ఆత్మగౌరవ పోరాటం అంటే అతని సెన్స్లో ఏమిటంటే, వీళ్ళకున్నటువంటి వ్యాపారాల్లో పర్టికులర్గా శ్రీ విద్యానికేతను, అలాగే మోహన్ బాబు యూనివర్సిటీ, వీటన్నిటికీ సంబంధించిన నిర్మాణంలో, అంటే నిర్మాణం అంటే ఆ కమిటీల్లో మనోజ్ ఉన్నాడు, అలాగే విష్ణు ఉన్నాడు, మోహన్ బాబు గారు ఉన్నారు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు, వీళ్ళతో పాటు వీళ్ళ బంధువులు కూడా కొంతమంది ఉన్నారు.
ఓకే.
వీళ్ళందరూ ఉన్నారా, వీళ్ళందరినీ తీసేశారా అనేది క్లారిటీ లేదు. తీసేస్తే ఒక కమిటీ సమావేశం వేసి మిమ్మల్ని తొలగించామైనా అని చెప్పాలి. అటువంటి క్లారిటీ ఇతనికేమి ఇవ్వలేదు మనోజ్కి. ఇతను మొన్న సంక్రాంతి సందర్భంగా అక్కడికి వెడితే లోపలికి అలౌ చేయలేదు. అలౌ చేయకపోవడంతో ఇతను బయటకు వచ్చి మాట్లాడాడు, మీడియాతో మాట్లాడాడు. మీడియాతో మాట్లాడటానికి కూడా కారణం ఏంటంటే వాళ్ళు ఇతన్ని లోపలికి అలౌ చేయకుండా పోలీసు ప్రొటెక్షన్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత పోలీసులు ఎంటర్ కావద్దని చెప్పారు. అదే టైంలో ఎవరో గోడ దూకి ఇతను గోడ దూకాడని ప్రొజెక్ట్ చేస్తూ ఒక కేసు బుక్ చేశారు. ఆ దూకింది ఎవరో అందరికీ కనిపిస్తూనే ఉంది అనేది అతని ప్రధానమైనటువంటి ఆరోపణ.
ఓకే.
అంటే వాంటెడ్గానే నన్ను అలౌ చేయట్లేదు లోపలికి, లోపల అవకతవకలు జరుగుతున్నాయి అని అనుమానం అని చెప్తున్నాడు. అంటే మనోజ్ అభిప్రాయం ఏంటంటే అతను టోటల్గా ఇక్కడ మాట్లాడినా అక్కడ మాట్లాడినా అతని టోన్లో వినిపించిన మాట కాలేజీ తాలూకా ఫండ్స్, కాలేజీలో వస్తున్నటువంటి ఎర్నింగ్స్ అన్నీ కూడా దారి మళ్ళిస్తున్నారు, దారి మళ్ళించి ఇతర వ్యాపారాల్లో ఎక్కడో పెడుతున్నారు.
ఓకే.
ఒకవేళ అక్కడ దెబ్బతింటే ఏమిటి పరిస్థితి? మేమందరం ఆ కమిటీలో ఉండుంటే ఆ నష్టం తాలూకా భారం మా మీద కూడా పడుతుంది కదా. మాకు తెలియకుండా జరిగినటువంటి వ్యాపారాల్లో వచ్చిన నష్టానికి మమ్మల్ని అప్పుడు బాధ్యులు చేయటం ఎలా కరెక్టు అనేది ఆయన గొడవ. అంటే ఇప్పుడు కన్నప్ప సినిమాకి వాడేసిన డబ్బులు కూడా అక్కడి నుంచి తీసుకెళ్ళినవే అనేది ఇతను ప్రధానంగా జనాలకి హింట్లు ఇస్తున్నాడు. అయితే ఇలా హింట్ ఇస్తున్నాడు అనే విషయం విష్ణుకు కూడా తెలుసు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ మధ్య కాలంలోనే కన్నప్పకి నేను పెడుతున్న డబ్బులన్నీ బ్యాంకుల నుంచి లోన్గా తెచ్చుకున్నవి, అవి మీరు బ్యాంకులకు వెళ్ళి వెరిఫై చేసుకోండి అని మాట్లాడుతున్నాడు ఆయన. మంచు విష్ణు మొదటి నుంచి కూడా చాలా జెంటిల్గా వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. కానీ అతని మాట్లాడే ధోరణిలో రెండు నాలుకల పద్ధతి కనిపిస్తోంది.
ఓకే.
అతను మీడియాతో ఒకటి మాట్లాడతాడు. మీడియాతో ఏమంటాడంటే ఆయన అనవసరంగా మా కుటుంబ వ్యవహారాలు రాయొద్దు, మా కుటుంబ విషయాల గురించి మీరు మాట్లాడొద్దు, ఇది మా అంతర్గత వ్యవహారం అని చెప్తాడు. ఓకే, మీ అంతర్గత వ్యవహారమే అనుకున్నప్పటికీ మళ్ళీ ట్విట్టర్లో ట్వీట్ చేస్తాడు.
అవును.
అంటే మేము మాట్లాడుకోవచ్చు, మీరు మాట్లాడొద్దు అంటే ఎలా కుదురుతుంది?
పబ్లిక్లో పెట్టాక.
పబ్లిక్లో పెట్టేసిన తర్వాత మీరు పెట్టకుండా మీ నాలుగు గోడల మధ్య మాట్లాడుకుంటే ఎవరికీ ఇబ్బంది లేదు. ఈ ధోరణి మనోజ్కు కూడా ఉంది. చాలా కాలం క్రితం తన బంధువులని విష్ణు మనుషులు వచ్చి కొట్టారు అని చెప్పి ఆయన ఒక వీడియో పెట్టాడు సోషల్ మీడియాలో.
అవును అవును.
ఆ వీడియో చూసి చాలామంది రకరకాల కథనాలు వెలువరించారు. వెలువరించిన తర్వాత అదేదో సరదాగా పెట్టారన్న టోన్లో మాట్లాడాడు అతను. మీ ఇంట్లో ఏం జరుగుతోంది అని తర్వాత అతను ఎక్కడో కనిపిస్తే మీడియా అడిగితే మీరు వెళ్ళి బలానా ఛానల్ వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు అన్నాడు ఆయన. అని కొంచెం వెటకారంగా అన్నాడు ఆ మాట. అంటే మీకు అవసరమైనప్పుడేమో మీడియా కావాలి, మీకు అవసరం లేకపోతే వాళ్ళని దూరం పెట్టేస్తారు, మీకు మరీ మరీ ఇబ్బంది అనుకుంటే దాడి చేసి కొడతారు. అది కూడా జరిగింది మొన్న.
అవును.
కాబట్టి మీడియాతో వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు ఇవన్నీ కూడా చాలా గందరగోళంగా ఉన్నాయి. మంచు ఫ్యామిలీ వాళ్ళ ఇంటర్నల్ వ్యవహారమే నిజానికి అది. మనోజ్ అనే మనిషి ఆయన కుమారుడే. ఆయన కుమారుడికి ఆస్తి ఇస్తాడా ఇవ్వడా అనేది ఆయన పర్సనల్ గొడవ, ఎవరికీ సంబంధం లేదు. కానీ మీరు రోడ్డు మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు మీ రెండో కొడుకు. మీరు మోహన్ బాబు గారు ఒక మాట అన్నాడు, నా ఆస్తులు నేను ఎక్వైర్ చేసుకున్నవి తప్ప నా పిత్రార్జితం కాదు, వారసత్వపు ఆస్తులు లేవు మాకు అని చెప్పాడు ఆయన.
అవును.
వారసత్వపు ఆస్తుల మీదకి మాత్రమే మన వాళ్ళకి రైట్ ఉంటుంది. తాతగారు సంపాదించిన ఆస్తులు ఏవైనా క్యారీ ఫార్వర్డ్ అయి ఉంటే వాటి మీద హక్కులు అడగాలి వీళ్ళు.
ఓకే.
తండ్రి గారు స్వార్జితం మీద అడిగే హక్కు కుమారుడికి లేదు.